హలో అండి, welcome to my channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అటుకులు ఉప్మా. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఐదే ఐదు నిమిషాల్లో అటుకులు ఉప్మా అయితే చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్ అయినా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే చూసేద్దాము. అలాగే ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ అటుకులు ఉప్మా కోసం నేను ఒక రెండు కప్పుల అటుకులను అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకున్న రెండు కప్పులు క్వాంటిటీ వచ్చేసి ఒక ఇద్దరికైతే సరిపోయిద్ది. ఇలా రెండు కప్పులు అటుకులను తీసుకొని ఇవంతా మునిగేంత వరకు వాటర్ అయితే పోసేసుకుందాము. ఇలా అటుకులు మొత్తం మునిగేటట్టు వాటర్ పోసేసుకొని అటుకులను అయితే ఇప్పుడు శుభ్రంగా కడిగేసుకుందాము. ఇలా మొత్తం అటుకుల్ని కలుపుతూ కడిగేసుకొని ఇప్పుడు ఈ వాటర్ని మొత్తం వంపేసుకుందాం. ఇలా వంపేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇందులోకి వచ్చేసి ఒక రెండు స్పూన్ల వరకు వాటర్ వేసేసుకొని దీన్ని అయితే మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఇప్పుడు పోపు కోసం స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని అందులో వచ్చేసి ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఇలా రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పోపు దినుసులను అయితే వేసుకుందాము. పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, అలాగే ఒక ఎండుమిరపకాయ. ఇప్పుడు ఇక్కడ ఈ పోపునైతే కొంచెం వేయించుకుందాము. పోపు కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు వచ్చేసి జీడిపప్పును కూడా వేసేసుకుందాం. ఈ జీడిపప్పు ప్లేస్లో మీరు కావాలి అంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఇలా పోపునంతా ఒక నిమిషం పాటు మంచిగా వేయించుకుందాము. ఇలా పోపు మొత్తం కొంచెం వేగిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయ ముక్కలను అయితే ఇందులో వేసేసుకుందాం. నేను ఇక్కడ ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక రెండు పచ్చిమిరపకాయలను అయితే ఇలా పొడవుగా కట్ చేసుకున్నాను. వీటిని మొత్తాన్ని వేసేసి ఒకసారి అయితే కలిపేసుకుందాం. ఇప్పుడు ఇలా కలుపుతూ ఉల్లిపాయ, పచ్చిమిర్చి మంచిగా ఆయిల్లో వేగేంత వరకు అయితే వేయించుకుందాము మూత పెట్టేసుకొని. ఇప్పుడు వచ్చేసి ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసి ఇంకొకసారి అయితే కలిపేసుకుందాము. జస్ట్ ఈ పోపు వేగటానికి మాత్రమే టైం పడుతుంది, అంతే. ఒక్క ఐదు నిమిషాల్లో ఈ ఉప్మా అయితే మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేగాయి కదా, మనకి రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకుందాము.
అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు. ఇక్కడ ఇంకా కారం అయితే అవసరం లేదు, పచ్చిమిర్చి వేసాం కాబట్టి అది సరిపోతుంది. ప్రత్యేకంగా కారం ఏమి వేయవసరం లేదు. ఇలా సాల్ట్ పసుపు ఆయిల్లో కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని మనం ముందుగా నానబెట్టేసి పెట్టుకున్నాం కదా అటుకులు, వాటిని మొత్తాన్ని ఇలా చేత్తో ఒకసారి పొడి పొడిగా అయితే అనుకోవాలి. మనం వాటర్ వేసి నానబెట్టాం కాబట్టి కొంచెం గట్టిగా అయిపోతాయి. అలా కాకుండా ఇలా మొత్తాన్ని పొడి పొడిగా అనేసుకొని మనం రెడీ చేసుకున్న తాలింపుల్లో అటుకులు అయితే వేసేసుకోవాలి. అటుకుల్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం కలిసేలాగా ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఇలా మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత స్టవ్ కట్టేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే దీన్ని వదిలేసేయాలి. ఇలా కలిపిన వెంటనే స్టవ్ అయితే కట్టేసుకోవాలి. ఎక్కువ ఎక్కువసేపు స్టవ్ మీద ఉంటే అటుకులు అయితే అడుగు పట్టేస్తాయి. అలా కాకుండా మొత్తం కలిపిన తర్వాత స్టవ్ కట్టేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే దీన్ని అలా వదిలేద్దాము. ఈ వేడికి మంచిగా అటుకులు అయితే మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులో వచ్చేసి హాఫ్ లేదా ఫుల్ నిమ్మ చెక్కనైతే పిండుకుందాము. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి ఫుల్గా నిమ్మకాయ అయితే పిండుతున్నాను. మన పులుపుకి సరిపడా ఇక్కడ నిమ్మకాయనైతే పిండేసుకొని ఇప్పుడు మొత్తాన్ని ఇంకొకసారి అయితే కలిపేసుకుందాము. ఇలా మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇందులోనే కొత్తిమీర కూడా వేసేసుకోవచ్చు. అంతే అండి, చాలా ఈజీగా సింపుల్గా అటుకులతో ఉప్మా అయితే రెడీ. దీన్ని పోహా అని కూడా అంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు కనుక ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసేయండి. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.